యేసు నామములో ప్రజలందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుడు కృపచేత నేనును బాగానే ఉన్నాను. దేవుడి యొక్క వాక్యము ప్రతిరోజు ఇలా ధ్యానించటం చాలా సంతోషం. ఈ ఉదయకాల సమయంలో మరి ప్రార్థనా యోధులు మందిరానికి వచ్చి ఇలా ప్రార్థించటం దేవుడి చిత్తం. దేవుని యొక్క పనిలో మీరు భాగస్థులు, దేవుడు చెప్పిన పనిలో మీరు భాగస్థులు అవుతూ ఉన్నారు. మీరు ధన్యులు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని కాసేపు ధ్యానం చేద్దాం. వాక్యము మానవ జీవితాన్ని మార్చేస్తుంది, మానవ హృదయాన్ని మారుస్తుంది. ఏ మనుషుల మాటలు హృదయాన్ని మార్చలేవు, కానీ దేవుని మాటలు హృదయాలను మారుస్తుంది, కుటుంబాలు కడుతుంది. అందుకే దేవుని మాటలు వినాలి. దేవుడు వింటాడు మన మనవి, ఆయన మాట మనము వినాలి. దేవుడు చాలాసార్లు మన మనవి విన్నాడు, అందుకే ఇలా ఉన్నాం. ఈ భూమి మీద మనకంటే ముందు వారు చాలామంది మన కొరకు ప్రార్థించి ఉంటారు. వారి మొరను కూడా విన్నాడు. విన్న దేవుడు ఊరికనే ఉండడు, ఆయన మీకు సహాయం చేస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒకసారి ఇజ్రాయేలీలు బానిస బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు. వారి బ్రతుకంతా కూడా ఎడారిగా మారిపోయింది. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియని స్థితిలోకి వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితిలో దేవుడు వారు మూలుగుని విన్నాడు, లేక వారి మొరను విన్నాడు, వారి బాధలను విన్నాడు. ఆ విని వారికి సహాయం చేయటం మొదలు పెడుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనాన్ని గమనిస్తాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనాన్ని గమనిస్తాం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనుల్లో తమ్మును కష్టపెట్టువారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసియున్నవి.
దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మన దుఃఖము, మన మొర్ర, మన విన్నపము అని విన్నాడు. ఈరోజు ఈ స్థలానికి వచ్చి మీ యొక్క ప్రార్థన దేవుడికి చెప్పారు, ఆయన విన్నాడు. ఆనాడు ఇజ్రాయేలీలు మొర్ర విన్నట్టుగానే ఈనాడు మన మొర్రను వింటాడు, విన్నాడు. ఈ మాటలు వింటున్న వారులారా, మీరు ఒకవేళ బాధల్లో ఉన్నారా, కన్నీరుతో బాధపడుతున్నారా, ఇంట్లో సమస్యలు ఎక్కువైపోయా, కుటుంబ కలహతలు ఎక్కువైపోయా, ఆర్థిక సమస్యల్లో ఉన్నారా, మీ బిడ్డలకు భవిష్యత్తు బాగులేదా, వివాహాలు అవ్వకుండా బాధపడుతూ ఉన్నారా, ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉన్నారా, రోజుకి కన్నీరేనా? ఇదిగో నా దేవుడు నిన్ను కూడా చూస్తూ ఉన్నాడు.
నీ మొర కూడా వింటాడు. నువ్వు ఏ మతము ఆయన చూడడు, నువ్వే కులము ఆయన చూడడు, నీవే వ్యవస్థ ఆయన చూడడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తే ఆయన వింటాడు. నువ్వు ప్రార్థన చేయటానికి మందిరానికి రా. నువ్వు ప్రార్థన చేయటానికి దేవుడు ఆలయంలో అడుగుపెట్టు. దేవుని ఆలయములో ఆయనకు మొరపెడితే ఆయన మొరను ఆలకిస్తాడు. ఒకవేళ రాలేక ఇబ్బంది పడుతూ ఉన్నావా, వస్తే నువ్వు ఇప్పుడు మారిపోయావు మతం అని అంటారని రాలేకపోతూ ఉన్నావా, ఇదిగో నీవు ఉన్న చోటనే ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని, ప్రభువా నువ్వు సృష్టికర్తవట కదా, నువ్వు మానవుడి యొక్క మొరను వింటావట కదా, బాధల్లో ఉన్నవారి మొరను వింటావట కదా, నీవు వినే దేవుడు అట కదా, ఈరోజు నా మొర వినని నువ్వు ఈరోజు ఈ సమయంలో ప్రార్థించగలిగితే నా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నా దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ విన్నపములు విని జవాబిస్తాడు. ఆయన గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించటం అనేది మానవ జాతికి చాలా మేలు ప్రియులారా. నా బైబిల్ గ్రంథం అంటది 34వ కీర్తనలో ఒక అద్భుతమైన మాట దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ దావీదు అనే దైవజనుడు కనబడతాడు మనకి. కొద్దిగా ముందుకు వెళ్ళిపోదామండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యములో చాలా విషయాలు ఉన్నాయి. నేను ఆయనకి ఏదైతే విజ్ఞాపన చేశానో, నేను ఏదైతే ఆయనకు మొరపెట్టానో అది ఆయన విన్నాడు, నాకు జవాబిస్తాడని దావీదు పలుసార్లు చాలాసార్లు విశ్వాసముతో మొరపెట్టిన సందర్భాలను మనం చూస్తాం. ఈ ఉదయకాల సమయంలో కూడా అలాంటి సందర్భం నీ జీవితంలో వచ్చుంటే ఈ దేవుడు అంటూ ఉన్నాడు, ఈరోజు నీతో మాట్లాడతాడు, ఈరోజు నీ సంతతికి ఆయన సహాయం చేస్తాడు, ఆయన బ్రతుకులో ఒక నూతన కార్యం చేసి పెడతాడు. వారి జీవితంలో ఆనాడు భక్తుల జీవితంలో చేసిన కార్యాలు ఈరోజు కూడా మన జీవితాల్లో ఆయన చేస్తాడు. ఆ దేవుడు అంటాడు, యెహెజ్కేలు గ్రంథం ఒక్కసారి చూద్దాం, 2వ అధ్యాయం 2వ మాట.
నేను నోరు తెరవగా
నేను నోరు తెరవగా, 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి కూడా చదివితే యెహెజ్కేలు గ్రంథం, నరపుత్రుడా
ఆయన గ్రంథము.
నరపుత్రుడా, నీవు
నరపుత్రుడా,
నువ్వు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టును.
చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడవలెను. ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను. అప్పుడు నాతో మాట్లాడిన
అప్పుడు నాతో మాట్లాడిన స్వరం, మాట్లాడిన వాని స్వరము వింటిని.
స్వరము వింటిని.
ఆయన
దేవునికి మహిమ కలుగును గాక. ఏమని మాట్లాడతాడు దేవుడు? నువ్వు దేవుడు మాట వింటే, దేవుడి యొక్క మాట వింటే ఆయనకి సహాయం చేస్తాడు.
నీ మొరకు జవాబిస్తాడు. నీ యొక్క ప్రార్థనకు జవాబు ఇవ్వాలంటే నువ్వు ఆయన చెప్పినట్టు చక్కగా నిలబడాలి. అప్పుడు నీతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. నిలబడడం నేర్చుకోవాలి దేవుడి సన్నిధిలో, ఉండడం నేర్చుకోవాలి, దేవుడి సన్నిధికి రావటం నేర్చుకోవాలి. దేవుడి సేవకుడు చెప్పిన ప్రతి మాట నా దేవుడే మాట్లాడుతున్నాడని ఎప్పుడైతే నువ్వు వింటావో అప్పుడే నీలో ఒక నూతన శక్తి ప్రారంభమవుతుంది. అక్కడ 3వ వచనం అంటాడు, ఆయన నాతో ఎట్లైనను, నరపుత్రుడా, నా మీద తిరుగుబాటు చేసిన జనుల యొద్దకు, ఇజ్రాయేలీల యొద్దకు నిన్ను పంపుచున్నాను. వారును వారి పితరులను నేటి వరకును నా మీద తిరుగుబాటు చేసిన వారు. దేవునికి మహిమ కలుగునుగాక. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మాట్లాడతాడు ఆయా ప్రజల గురించి, ఆయా పరిస్థితుల గురించి. ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నా భారతదేశం సురక్షితముగా ఉండాలి అంటే దేవుడు మాట వినాలి. భారతీయ ప్రజలందరూ మంచోళ్ళు, దేవుడు అంటే గొప్ప గౌరవం ఉన్నవారు, దేవుడు అంటే అపారమైన నమ్మకం ఉన్నవారు. ఆ దేవుడు మాట వింటే మన దేశానికి ఏ లోటు ఉండదు, మన దేశానికి ఏ ఇబ్బంది ఉండదు. ఈరోజే మనము అది ప్రారంభించడానికి ప్రయత్నం చేద్దాం. నా ప్రియమైన స్నేహితులారా, దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. దానియేలుతో అంటాడు. దానియేలు ఒక అద్భుతమైన మాట వాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనాన్ని మనం గమనిస్తాం. అప్పుడు పరిశుద్ధుల్లో ఒకడు
మాట్లాడగా వింటిని.
మాట్లాడగా వింటిని, అంతలో మాట్లాడుతూ పరిశుద్ధులతో
అంతలో మాట్లాడుచున్న పరిశుద్ధునితో మరి యొక్క పరిశుద్ధుడు మాట్లాడుచుండెను.
మరొక పరిశుద్ధుడు, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు పరిశుద్ధుల్లో ఒకడు మాట్లాడగా వింటిని, అంతలో మాట్లాడుచున్న పరిశుద్ధులతో మరి యొక్క పరిశుద్ధుని మాట్లాడు ఉంటుంది.
మరి యొక్క పరిశుద్ధుడు మాట్లాడుచుండెను.
ఏమనగా, అనుదిన బలిని గూర్చియు అతిక్రమమును జరిగించిన సంభవించు నాశనకరమైన ఏ వస్తువును గూర్చియు కలిగిన ఈ దర్శనము నెరవేర్చుటకు ఎన్నాళ్ళు పట్టుననియు ఆ ఆలయ స్థానమును జన సమూహమును కాలక్రింద తొక్కుబడుట ఎన్నాళ్ళు జరుగును అని మాట్లాడుకునిరి.
అతిక్రమం జరిగిన
ఇది ప్రవచనం. నేడు యుద్ధం అందుకే జరుగుతుంది. ఈ నేడు ఇజ్రాయేలు ఇరాన్ యుద్ధం జరుగుతుంది. ఈ ప్రవచనం నెరవేర్పు. దేవుడు పరిశుద్ధులతో మాట్లాడతాడు. ఆ దేవాలయము కట్టబడుతుంది. ఆ దేవాలయంలో నుంచి ఆయన స్వరము వినబడుతుంది. యెరూషలేము నూతన మందిరము ప్రారంభమవుతుంది. అది ఏ రోజు అనేది చెప్పలేను, కానీ ఈరోజే ప్రారంభం అవ్వచ్చు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆయన చెప్తాడు, మనం వినాలి. ఇది అంత ప్రవచనాత్మకమైన గ్రంథాలు ఇవన్నీ. దానియేలు గ్రంథం, అలాగే ప్రకటన గ్రంథం కూడా మనం గమనిస్తాం. ప్రకటన గ్రంథంలో యోహానుతో దేవుడు మాట్లాడుతున్న సంగతులు ఎక్కువగా వింటిని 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 అంటాడు.
మీరు ఆ ప్రకటన గ్రంథం అంతా చదివితే ఏమి విన్నాడు అంటే చాలా విషయాలు. ఈ భూమి మీద కడవర దినాలు ఏమి జరుగుతుంది, అంచె దినాలు ఏమి జరుగుతాయి అని విన్నాడు యోహాను. ఈరోజు ప్రజలారా, మీరు కూడా ఈ కడవర స్వరము వినండి. ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన రాబోతూ ఉన్నాడు. వచ్చి ఏం చేయబోతున్నాడో చెప్పబడింది ప్రకటన గ్రంథం. కాబట్టి ఆ ఇవ్వబోతున్న రాజ్యానికి మనం వారసులు అవటానికి చెప్పబోతూ ఉన్నాడు. చివరిగా యోహానుతో ఏమన్నాడండి? చివరిగా చెప్పిన మాట యోహానుతో ఆ ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం లేక 21వ అధ్యాయం 4వ వచనాన్ని చూస్తాం. చివరిగా 21వ అధ్యాయం 4వ వచనం ఏమనుంది? ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పిట వింటిని.
ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు. దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
ఇది యోహాను గారి చివరిగా దేవుడు చెప్పిన గొప్ప అద్భుతమైన మాట. ఏమి విన్నాడు? ఏమి విన్నాడు యోహాన్ అంటే మరణం మరి ఇంకొండదు, అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అయిపోద్ది ప్రపంచమంతా. ఇప్పుడు ఏముంటుందంటే ఈ కన్నీటితో క్రీస్తు కొరకు నిలబడిన వాళ్ళందరూ కూడా బాష్ప బిందువులు తుడవబడతాయి. ఏమండి, మరణం ఇక ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, వేదన ఉండదు అని ఇక్కడ మనము వినాలి. యోహాను విన్నాడు, మనం కూడా వినాలి. నా ప్రియమైన స్నేహితులారా, వినండి దేవుడి మాట. దేవుడి మాట వింటే బాగుపడతాం. అప్పుడు మనం మొర ఆలకిస్తాడు. నాకు మొరపెట్టుము, నీకు నేను ఉత్తరమిస్తానని వాగ్దానం చేసిన దేవుడు విన్నాడు. ఈరోజు నీ ప్రార్థన విన్నాడు, నీ మనవి ఆలకించాడు. ఆయన కృప నీకు తోడుగా వచ్చినగాక, ఆయన సన్నిధి నీకు తోడుగా వచ్చినగాక. ఆమేన్. ప్రార్థించుకొని ముందుకు సాగిపోదాం ఈ దినము.